Welcome to PVR news. వచ్చే నెల ఫిబ్రవరి 2వ తేదీన శ్రీ పరబ్రహ్మ కాశీ విశ్వనాథ స్వామి సత్సంగముల ఆధ్వర్యంలో శ్రీ భగవాన్ గీతా యజ్ఞం కోటి నామోత్సవాల కార్యక్రమం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో భక్తులు వేలాదిగా తరలివచ్చి విజయవంతం చేయాలని శ్రీ పరబ్రహ్మ కాశీ విశ్వనాథ స్వామి పిలుపునిచ్చారు.
ఓం తత్సత్. ఫిబ్రవరి 2, 2025 ఆదివారం రోజున సర్వజీవ శ్రేయస్సు, సర్వలోక శాంతి కొరకు శ్రీ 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 శ్రీకృష్ణ పరమాత్మ దివ్య ఆశీస్సులతో శ్రీ పరబ్రహ్మ కాశీ విశ్వనాథ స్వామి వారి అనుగ్రహముతో జరుగుతున్న శ్రీ భగవాన్ గీతాయజ్ఞమునకు భక్తులకు, ప్రజలకు ఆహ్వానం, ఆహ్వానం, ఆహ్వానం. ఈ కార్యక్రమంలో 1,00,000 మందిచే భగవద్గీత భక్తి యోగ పారాయణము, కోటి నామోత్సవ పూర్ణాహుతి కార్యక్రమమునకు ప్రతి ఒక్కరూ, ప్రతి కుటుంబంలో చిన్నలు పెద్దలు అందరూ రోజుకి 16 సార్లు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే దివ్యనామమును చేయండి, చేయించండి. ఈ కార్యక్రమమునకు ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. కులమత భేదము, చిన్న పెద్ద తారతమ్యము లేకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమమునకు విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని, యజ్ఞములో పాల్గొని, అందరినీ యజ్ఞమునకు తీసుకొని వచ్చి యజ్ఞాన్న ప్రసాదాన్ని భుజించి యజ్ఞ కృపకి పాత్రులు కావలసిందిగా తెలియజేయడమైనది.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలిక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించ.